ఘన్పూర్ గ్రామంలో ఎంపీటీసీగా 5 సంవత్సరాలు చేసి పెన్షన్లు లేని వారికి పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ తదితర అందించాలని, ఈసారి సర్పంచ్గా గెలిపించి మరొకసారి సేవ చేసే భాగ్యం కల్పించాలని, కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కట్దూరం కిరణ్ కోరారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని ఘన్పూర్ పంచాయతీ అభ్యర్థిగా కడ్డూరం కిరణ్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో మహిళలు, యువకులు, గ్రామ పెద్దలు, అన్ని కుల మతాల వారు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి కర్దూరం కిరణ్ మాట్లాడుతూ యువకులు, మహిళలు, గ్రామ పెద్దలు, సబ్బండ కులాలు బ్రహ్మరథం పట్టారని, స్వచ్ఛందంగా గ్రామ ప్రజలు ప్రచారంలో పాల్గొని ప్రచారం చేస్తున్నారని, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్, రేషన్ కార్డ్, ప్రభుత్వ పథకాలు అన్నీ అందే విధంగా కృషి చేస్తారని, గతంలో ఎంపీటీసీగా అనుభవం ఉందని, గ్రామంలో మంచి పేరుందని, 5 సంవత్సరాలలో గ్రామానికి చేసిన సేవలు గుర్తించి కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
కుమార్ గారిని, రవికిరణ్ గారిని, కత్తెర గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే. కిరణ్ గారి నాయకత్వం, కత్తెరకొండ కృష్ణ గారి నాయకత్వం, కత్తెరకొండ కృష్ణ గారి నాయకత్వం, సర్పంచ్ అభ్యర్థి కిరణ్ గారి నాయకత్వం, సర్పంచ్ అభ్యర్థి కిరణ్ గారి నాయకత్వం, మాజీ సర్పంచ్ అన్నయ్య గారి నాయకత్వం, మాజీ సర్పంచ్ అన్నయ్య గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఘన్పూర్ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా నిల్చున్నాను. నా పేరు రవికిరణ్, నాది కత్తెర గుర్తు. నేను ఇంతకుముందు వార్డు నెంబర్ చేశాను, ఎంపీటీ చేశాను. మా ఊర్లో పెన్షన్లు చేశాను. అభివృద్ధి పదంలో నడిపాను. నేను ఇప్పుడు ఘన్పూర్లో కానీ, ఇస్లాంపూర్లో కానీ, రాజారాం నగర్లో కానీ నేను సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారిని కలిసి అభివృద్ధి చేస్తానని నా యొక్క మనవి. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలని నా యొక్క మనవి.